హాయ్ హలో అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. Welcome to Nani999. అందరు బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మ్యాంగో ఈ సంవత్సరానికి ఇదే ఫస్ట్ కాయ అండి. పచ్చడి చేద్దామని తెచ్చాను, ఎందుకనో తినాలనిపించింది, కట్ చేస్తున్నాను. కొత్త సంవత్సరం కాయలు అయితే ఎప్పుడో వచ్చాయి, కానీ మాకు తేవడం అయితే ఇప్పుడే తెచ్చాను. మీకు మ్యాంగో అంటే ఇష్టమేనా? నాకైతే చాలా ఇష్టం అండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉప్పు కారం చల్లేసుకొని తింటే చాలా బాగుంటుంది. చిన్నప్పుడైతే మేము ఇలానే ట్రై చేసేవాళ్ళం, తినేవాళ్ళం కూడా ఎక్కువగా స్కూల్లో ఎక్కొట్టి. ముక్కలు అయితే కట్ చేశానండి. ఉప్పు కారం ఇలా చల్లేస్తున్నాను. ముక్కల మీద ఇలా చల్లేసి చల్లానండి. టేస్ట్ అయితే చూసి ఎలా ఉందో చెప్తాను. టేస్ట్ అయితే సూపర్గా ఉంది, ఎమ్మి ఎమ్మీగా ఉంది. పుల్లగా లేదు, తీయగా లేదు, మీడియంగా ఉంది, చాలా బాగుంది. నాకు ఇవి చూస్తుంటే చిన్నప్పటి స్కూల్ జ్ఞాపకాలు అయితే గుర్తొస్తున్నాయండి. స్కూల్ బంద్ చేసి మామిడి తోటలోకి వెళ్ళి మామిడికాయలు కొట్టుకొని వచ్చి తినేవాళ్ళం దొంగతనంగా. అలాగే రేగిపళ్ళు, చింత చెట్లు ఎక్కడ ఉన్నాయా అని ఎత్తుకునేవాళ్ళం. చింత చెట్టు దగ్గరికి వెళ్ళి రాయి తీసుకొని కొట్టి కాయలు కింద పడ్డాక ఉరుకు కాయలు తీసుకుని ఉరకడమేనండి. ఇలా అవి కొంచెం చిన్నప్పుడే గుర్తు చేసుకుంటే సిల్లీగా ఉన్నాయి, హ్యాపీగా ఉన్నాయి. అలాంటి డేస్ మళ్ళీ రావు మనకి. నాకైతే అవన్నీ గుర్తొస్తున్నాయి ఇవి చూస్తుంటే. చాలా బాగుంది, ఎందుకని ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది, ఇంకొక ముక్క తిందాం అనిపిస్తుంది, అంత బాగుంది. మీకు కూడా మ్యాంగో చూసినా ఇప్పుడు నేను చెప్పాను కదా, నాకైతే చిన్నప్పటి జ్ఞాపకాలు గుర్తొచ్చాయని. మీకు కూడా చిన్నప్పటి జ్ఞాపకాలు ఏమైనా గుర్తొచ్చుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు కూడా మ్యాంగోలో ఇలా ఉప్పు కారం చల్లి మామిడికాయ ముక్కల మీద ఇలాగే ఎప్పుడైనా తిన్నారా? తింటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చాలా బాగుందండి, మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి.
Bye friends.